నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు అన్నమయ్య జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ ఆధ్వర్యంలో ప్రఖ్యాత పర్యాటక కేంద్రం ఆంధ్ర ఊటీ అయిన హార్సీ హిల్స్లో యోగాంధ్ర ప్రోగ్రాం అత్యంత వైభవంగా నిర్వహించారు.
సముద్ర మట్టానికి నాలుగు వేల మూడు వందల పన్నెండు అడుగుల ఎత్తులో ఉన్న హార్సీ హిల్స్ పచ్చటి చెట్ల మధ్య ఆహ్లాదకర వాతావరణంలో వెయ్యి మందితో కలిసి జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ల ఆధ్వర్యంలో గురువారం ఉదయం యోగా కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బి కొత్తకోట సిఐ జీవన్ గంగా నాథబాబు, ఎంఈఓలు రెడ్డి శేఖర్, భీమేశ్వరచారి, ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, ప్రజలు, మీడియా ప్రతినిధులు పాల్గొని యోగా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మన జిల్లాలో ఉన్నటువంటి అత్యంత సందర్శనీయ ప్రాంతం, టూరిస్ట్ ప్రాంతం అయిన ఇక్కడ మీ అందరి సహకారంతో వెయ్యి మందితో యోగా నిర్వహిస్తున్నాం. మన జిల్లాలో మొట్టమొదటి కార్యక్రమం మదనపల్లిలో మొదలుపెట్టి చిట్ట చివరి ఈవెంట్ ఎట్ టూరిస్ట్ డెస్టినేషన్ వచ్చేసి హార్స్లీ హిల్స్లో జరుపుకుంటూ, మరి ఇరవై ఒకటో తారీఖు రాయచోటిలో ఐదు వేల మందితో నిర్వహిస్తూనే మన జిల్లా వ్యాప్తంగా అన్ని హ్యాబిటేషన్స్లో, అన్ని గ్రామాల్లో ఇన్ఛార్జ్ ట్రైనర్స్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళందరికీ కూడా మూడు రోజుల పాటు ట్రైనింగ్ ఇచ్చి ఎనిమిది లక్షల మందితోని మనం ఇరవై ఒకటో తారీఖు ప్రత్యక్షంగా యోగా నిర్వహించబోతున్నాం. ఆ రోజు మన రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల మంది, వైజాగ్లో హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు, హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో అక్కడ ఐదు లక్షల మంది, రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల మందితో మనం యోగా నిర్వహించి యోగా యొక్క ప్రాముఖ్యతను మన దేశం ప్రపంచానికి అందించినటువంటి అత్యంత ప్రాచీనమైనటువంటి ఈ యోగాని ప్రపంచానికి దాని యొక్క ప్రాముఖ్యతని, ప్రజల నిత్య జీవితంలో దాన్ని ఎందుకు భాగస్వామ్యం చేసుకోవాలి, దాని ద్వారా ఏ విధంగా శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక పరిణితి సాధించవచ్చో తెలియచేయడానికి ఒక గిన్నీస్ వరల్డ్ రికార్డ్ రూపంలో దాన్ని మనము ఆ సాధన రూపంలో మనం చూపించి ప్రజలకి మరొకసారి గుర్తు చేస్తూ వాళ్ళ జీవితంలో యోగాని భాగం చేసుకోవాల్సిందిగా మనం సో ఈ ఈవెంట్ ద్వారా సూచించాలని, తద్వారా ప్రజలు మెరుగైన జీవన విధానాన్ని కొనసాగించాలని కోరుకుంటూ మనం ఈ యోగా ఈవెంట్ని నిర్వహించుకుంటున్నాం. మరి ఈ యోగా ఈవెంట్కి ఎంతో శ్రమ కోర్చి మరి ఈ మండలం మొత్తం నుంచి వచ్చినటువంటి ఆయా గ్రామాల ప్రజలకి మరియు ఉద్యోగులకి, ఇక్కడికి వచ్చినటువంటి యోగా గురువు గారికి, అలాగే సహచరులు జేసీ గారు అండ్ సబ్ కలెక్టర్ గారికి అండ్ ఆల్ హెచ్ఓడిస్కి అండ్ మీడియా వారికి అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ యోగాని ఇప్పుడు మనం ప్రారంభించుకుందాం. Thank you.